నమస్తే. ఒక ఆడపిల్ల తలుచుకుంటే సమాజంలో ఏది చేయాలనుకున్నా కానీ అది సాధ్యమని ఒక అమ్మాయి అయితే నిరూపించింది. కూరగాయలు అమ్మి తాను ఆ స్టేజ్ నుంచి పైకెదిగి ఒక పది మందికి ఉపాధిని కలిగించింది. ప్రస్తుతం గజ్వేల్ నియోజకవర్గంలో జూట్ బ్యాగుల వ్యాపారం మొదలుపెట్టి తనతోని పాటు ఒక పది ఇరవై మందికి ఉపాధి కల్పిస్తుంది. ప్రస్తుతం వారు మనతోని పాటు ఉన్నారు. ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటి, అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు మంజుల. మాది గంధమల్ల, యాదాద్రి భువనగిరి డిస్టిక్. నేను అక్కడ అక్కడ మా హస్బెండ్ రైతు ఆత్మహత్య కుటుంబం. ఫస్ట్ రైతు ఆత్మహత్య కుటుంబం అయినప్పటికీ నేను ఎక్స్గ్రేషియా అనే దాని మీద ఎక్కువ తిరిగేటప్పుడు నాకు ఏమనిపించిందంటే, ఎంతసేపు పని చేస్తే వచ్చే దాని గురించి మనం ఎక్కువగా ఆలోచించాలి, ఈ స్కీమ్స్ అలాంటి వాటి గురించి ఆలోచించొద్దు, మనం కష్టపడితే వచ్చే రూపాయి గురించి ఆలోచించాలి అనేది నాకు అనిపించింది. అనిపించి అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో నాకు మా మా ఆయన అప్పుల బాధతో చనిపోయిండు కాబట్టి నాకు పెద్దగా డబ్బులు ఏమి ఉండకపోయేది. వీళ్ళను వాళ్ళను ఏది చేస్తే బాగుంటుంది అన్నప్పుడు పిలుపు సంస్థ నుంచి ఇస్తారన్నా అని నా దగ్గరకు వచ్చిండు. ఆ అన్నయ్య ఒకసారి ఫైనల్ రిపోర్ట్ ఇరా, దాన్ని బేస్ చేసుకొని ఎక్స్గ్రేషియాకి అప్లై చేద్దాము అంటే నేను అన్ని ఆఫీసుల చుట్టూ తిరిగినన్నా అని అనే క్రమంలో అన్నయ్య ఏం చేశాడంటే, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోరా, బిజినెస్ స్టార్ట్ చేసుకుంటే నీకు ఏదో ఒక రకంగా ఉపాధి దొరుకుతుంది అనేసి అన్ని అంటే, అన్నయ్య లేదన్నయ్య నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను వర్క్ చేసుకుంటా అని చెప్పిన, బావి దగ్గరికి వెళ్తా అని చెప్పిన. లేదురా చెల్లె, నువ్వు ఇంతో అంతో మిషన్ ఉంది కాబట్టి కుట్టుకోవడానికి ప్రయత్నం చేయని అన్నయ్య చెప్పడంతో నేను అంతలోనే నాకు ఒక పెళ్ళి ఆర్డర్ వచ్చింది. దానికి లైనింగ్స్ ఫాల్స్ తెచ్చుకుంటా అంటే నాకు అన్న ఐదు వేల రూపాయలు పిలుపు సంస్థ నుంచి ఇప్పించిండు. అది నా మొదటి పెట్టుబడి. దాని నుంచే మెల్లగా మెల్లగా అన్నీ చేసుకుంటూ వచ్చి రెండు వేల పదిహేడులో గజ్వేల్కి వచ్చింది నేను. రెండు వేల పదిహేడు గజ్వేల్కి వచ్చిన తర్వాత నేను డ్రై ఫ్రూట్స్ కరోనా వచ్చింది, అప్పుడు మాస్కులు కుట్టిన. మాస్కులు కుట్టడంతో నేను ఒక్కదాన్ని కుడితే సరిపోలేదు. అట్లానే నేను మా అక్క ఇంకో ఇద్దరిని అందరం కలిసి కుడితే మున్సిపల్ నుంచి మాకు ఒకటి ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళకు కుట్టిస్తే మాకు ఎంతో కొంత ఉపాధి పొందొచ్చు అనేసి అది చేసినాం. ఆ మాస్కులు కుట్టిన తర్వాత నేను డ్రై ఫ్రూట్స్ మార్కెటింగ్ చేస్తాను. ఇప్పుడని కాదు, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నేను టీఎల్ఎఫ్ నుంచి ఒక లక్ష రూపాయలు తీసుకొని డ్రై ఫ్రూట్స్ తీసుకొని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఈడ హోల్సేల్గా చిన్న చిన్న ప్యాకెట్స్గా చేసి మార్కెటింగ్ చేసేదాన్ని. అది చేసే క్రమంలో మా అబ్బాయి హెల్త్ డిస్టర్బ్ అయింది.
హెల్త్ డిస్టర్బ్ అవ్వడంతో ఇక నాకేం చేయాలో తోచలేదు. ఇంత హెల్త్ డిస్టర్బ్లో కరోనా సిచ్యువేషన్ ఏమున్నా డ్రై ఫ్రూట్స్ ఒక్కదానికి అటో ఇటో పొద్దు మార్నింగ్ అవర్స్లోను ఈవినింగ్ అవర్స్లోను మార్కెటింగ్ చేయగలుగుతున్నా అనేసి అనుకునే క్రమంలో మా నా కొడుకుని హాస్పిటల్ తీసుకుపోయినప్పుడు ఇట్లా ప్లాస్టిక్ దానివల్లనే ఇలాంటి లంగ్స్ ప్రాబ్లం వచ్చింది. అంటే ప్లాస్టిక్ను మొత్తం నేను మార్చలేను, కానీ ఎంతో కొంత ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్ ఉందా అనే దాంట్లో సెర్చ్ మొదలుపెట్టిన. రెండు వేల పదిహేడులో సెర్చింగ్ మొదలుపెట్టిన. రెండు వేల పద్దెనిమిది వరకు కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా చేస్తూ ఉన్నా. మేము నలుగురమే చేసినాం. ఎక్కువ అంటే మా అక్క నేనే. మేము అవసరం ఉన్నప్పుడు ఇద్దరిని పెట్టుకున్నాము, లేదు. ఇక ఆ తర్వాత ఇక మెల్లగా మెల్లగా నాకు మార్కెటింగ్ ఉండడంతో నాకు ఆర్డర్స్ పెరిగినాయి. దాంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఈరోజు ముప్పై మంది వర్కర్స్ని ఎంప్లాయ్మెంట్ ఇచ్చుకుంటూ మేము ఇది చేసుకుంటున్నాం.
నా పేరు కృష్ణలీల, మంజుల వాళ్ళ సిస్టర్ నేను. మేము ఇది స్టార్ట్ చేసి టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేసినాం మేము. ఇంతకుముందు మేము ఏంటంటే నా నార్మల్గా డబల్ బెడ్రూమ్లో డబల్ బెడ్రూమ్ తీసుకుని రెంట్ తీసుకుని అక్కడనే స్టార్ట్ చేసాము. ఫస్ట్ స్టార్టింగ్లో నానోను బ్యాగ్స్ స్టిచ్చింగ్ చేసేవాళ్ళం. మా కరోనా వచ్చినప్పుడేమో మా సిస్టర్ ఏం చేశారంటే డ్రై ఫ్రూట్స్ ఉండే, డ్రై ఫ్రూట్స్ ప్యాకింగ్ చేసి తనే ఓన్గా వెళ్ళి వెహికల్లో అదేది ఎక్సెల్లో వెళ్ళి షాప్లలో వేసి వచ్చేది. అయితే అట్లా డ్రై ఫ్రూట్స్ వేసి వస్తుంటే తా ప్లాస్టిక్ విరుద్ధంగా మనకు ఈ జూట్ అనేది వచ్చింది. తనకు ఆలోచనతోటే డ్రై ఫ్రూట్స్ చేస్తూ తా తర్వాత మేము ఒక్కటే మిషన్ నానోన్ది మిషన్ తీసుకొచ్చుకున్నాం. నానోన్ మిషన్ తోటి నానోన్ బ్యాగ్స్ కూడా కుట్టేసినాము. ఆ నానోన్ బ్యాగ్స్తో పాటు ఇప్పుడు ఈ ఈ మధ్య ఏంటంటే నా మొత్తం ప్లాస్టిక్ కొంచెం విరుద్ధంగా ఉండాలి అనడానికి జూట్స్ కూడా మేము ఈ సిక్స్ సెవెన్ మంత్స్లో ఈ మెయిన్ రోడ్కి వచ్చాము. ఇంతకుముందు టూ థౌసండ్ సెవెంటీన్ నుంచే జూట్ కుడుతున్నాం, కానీ నార్మల్గా వాళ్ళకి ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి ఆర్డర్ వాళ్ళకి మేము సప్లై చేస్తూ ఉన్నాము. అలా చేస్తూ ఉంటాం. ఇప్పుడు మాకైతే ఇక్కడ అయితే మాకు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా, అంటే థర్టీ మెంబర్స్ దాకా వర్క్ చేస్తారు. మా థర్టీ మెంబర్స్ మాత్రం ఇక్కడ వర్క్ చేసి మేము ఇక్కడ మాకు ఎలాంటి ఆర్డర్స్ వచ్చినా కానీ ఆర్డర్స్ ద్వారా మేము కుడతాము, ఇస్తాము. ఇది మా సిస్టర్ యొక్క ఓన్ ఐడియా. మా చెల్లె చేయడం వల్ల ఇలా మేము ఒక ముప్పై మందికి ఉపాధి కలిగించడము, మరియు తనే ఓన్ వెహికల్స్లో ఓన్ డ్రైవింగ్ చేసుకుంటూ తనే ఆర్డర్స్ తీసుకొస్తుంది, మళ్ళీ ఓన్ వెహికల్స్లో తీసుకెళ్ళి మళ్ళీ ఆర్డర్స్ వేసి వస్తుంది. మేము ప్యాకింగ్ చేసి వేసేసేటప్పుడు అక్కడక్కడ ఏంటంటే నా ప్లాస్టిక్ విరుద్ధంగాని కొన్ని గవర్నమెంట్స్ అనౌన్స్ చేసినారు కదా, అప్పుడు ఆలోచన తనకి వచ్చింది. అంటే తను డ్రై ఫ్రూట్స్ మార్కెటింగ్ చేసే టైంలో తనకు ప్లాస్టిక్ విరుద్ధంగానే నాన్ ఓన్ బ్యాగ్స్ వచ్చింది. నాన్ ఓన్ బ్యాగ్స్ ఒక టూ ఇయర్స్ దాకా చేసినాం మేము. అది మెడికల్ షాప్లలో అండ్ కరోనాలో మాస్కులు కూడా కుట్టేసినాం మేము. మాస్క్స్ అండ్ నానోన్ అనేది మీ కుట్టడం వల్ల నానోన్ నుంచి జూటు కూడా ఇస్తే బాగుంటుంది, దాంతో కొంచెం ప్లాస్టిక్ అనేది కొంచెం ఆపేయగలుగుతాము, మనము ఎంతో మనంతో మన ప్రయత్నం చేయగలుగుతాము అనే ఆలోచనతోటి మేము జూట్ అనేది మొదలుపెట్టాము. నానోన్స్, జూట్స్ ఇవి రెండు మేము చేస్తూ ఉంటాం.
జూట్ బ్యాగులు కుడతాము, నానోవెన్ కుడతాము. దీనికి కావాల్సినవి మొత్తం కటింగ్ చేసుకొని మేమే మొత్తం దగ్గర నుండి స్టిచ్చింగ్ చేసుకుంటాము. మొత్తం ఫోల్డ్ చేసి డెలివరీ ఇచ్చే వరకు కూడా మొత్తం మేమే రెడీ చేసుకుంటాము.
ఎంతమంది ఉంటారు మొత్తం?
థర్టీ మెంబర్స్ ఉన్నాం.
నా పేరు సుజాత. నేను ఆరు నెలల ఇక్కడ వర్క్ చేస్తున్నా. ఇవి ఇక్కడ ఇంతకుముందు బిల్ చేసింటి, ఇప్పుడు వర్క్ ఇక్కడ జుట్టు బ్యాగులది పడ్డదంటే బాగుంటుంది కదా అని కుట్టడానికి వచ్చినాము. వర్క్ బాగుంది. మేము జిప్ పట్టీలు ఇవి బ్యాగ్స్ అందరం కలిసి మేము మంచిగా కుడతాము. అందరం ఏది ఏది ఎవరు కుట్టాలి, ఇదే ఖచ్చితంగా మీరు కుట్టాలని కాదు, మేము అందరం మనిషి భాగం కుట్టి బ్యాగ్ రెడీ చేస్తాము. మాకు మంచిగా గిరాకీ వస్తుంది. ఇంకా బాగా గిరాకీ రావాలని కోరుకుంటున్నాం. మేడంకు ఎక్కువ గిరాకీ వస్తే మాకు వర్క్ ఎక్కువ ఉంటుంది కదా. ఇప్పటికే చాలా ఉంది, ఇంకా ఎక్కువ రావాలని అనుకుంటున్నాము.
నా పేరు నవ్య. నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తాను, కటింగ్ కూడా నేర్చుకుంటున్నాను. బ్యాగులో రకాలు అంటే సమోసా బ్యాగు, లంచ్ బాక్సులు, లంచ్ బాక్స్లో కూడా రకరకాలు ఉంటాయి. పిల్లల టిఫిన్ బాక్సులు కూడా రకరకాలుగా కట్ చేస్తున్నాము, స్టిచ్చింగ్ చేస్తున్నాము. ఈ బ్యాగు కుట్టడానికి కారణం ఏంటంటే ప్లాస్టికు నిషేధించడానికి మేము చే చేస్తున్నాము. ప్లాస్టిక్ వాడొద్దని గవర్నమెంటు ఆలోచన చేసింది కాబట్టి దానికి మేము ముందడుగు వేసాము మహిళలం అందరం కలిసి. మేడం మాకు సపోర్టుగా చేస్తుంది. బ్యాగ్స్ నా నానో బ్యాగ్స్, సింగిల్ గసీట్, డబల్ గసీట్, ఇంకొకటి ఏంది చేత్తో అల్లిన బ్యాగులు కూడా ఉన్నాయి. బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి, గోల్డ్ పెట్టుకోవడానికి అవి కూడా రెడీ చేస్తున్నాం. చాప బ్యాగులు కూడా ఉన్నాయి. చాప కింద కొర్ర మ్యాటు బ్యాగు అది కూడా ఉంది. మా.
నా పేరు Anitha. First dry fruits starting నుంచి మేడం వాళ్ళు డ్రై ఫ్రూట్స్ వేస్తుంటే నేను ప్యాకింగ్ చేయడం, అది చేయడం, ఇది చేయడం. తదుపరి ఏంటిది కరోనా రావడం వల్ల మాస్కులు కుట్టేటప్పుడు అందులో అందులో కూడా పాల్గొని మాస్కులు కుట్టడంలో కూడా జరిగింది. అది అయిపోయిన తర్వాత నానోన్ కుట్టినాం. నానోన్ బ్యాగులు కుట్టిన తర్వాత జూటు దాని మీద మేడంకు కొంచెం అవగాహన వచ్చిందంట. వచ్చి ప్లాస్టిక్ నిరుద్ధంగా ఈ జూటుది అది చేయాలనేసి చెప్పేసరికి జూటు వాడడంలో సమోసా బ్యాగ్ నుంచి పిల్లల పెన్సిళ్ళు, బాస్కెటు అవన్నీ బ్యాగులు రెడీ చేయడానికి ప్రతి ఒక్కరం ముప్పై మంది దాకా ఉన్నాం. ఇప్పుడు అందరం కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క బ్యాగు కుట్టుకుంటా అది చేయడం జరుగుతుంది.
సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే ప్లాస్టిక్ నివారణకు ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్లాస్టిక్ బంద్ చేయాలని చెప్పి ఇక్కడ గజ్వేల్లో జూట్ బ్యాగులు తయారు చేసుకుంటూ మహిళలు వారందరూ సొంతంగా ఒక ఒక మేడం ద్వారా ఒక పది నుంచి ముప్పై మంది దాకా వాళ్ళే బ్యాగులు రెడీ చేసుకుంటూ, వాళ్ళే స్టిచ్చింగ్ చేసుకుంటూ, వాళ్ళే అన్నీ చేసుకుంటూ, వాళ్ళే డెలివరీ కూడా వాళ్ళే చేస్తున్నారు. కెమెరా పర్సన్ అంజితో రాజేష్, గజ్వేల్, మన సిద్దిపేట.
పర్యావరణకు వివిధ పర్యావరణను కాపాడుకోవాలనే ఉద్దేశం కొద్దీ మహిళలను కలిసి మేము ఒక జూట్ బ్యాగుల షాపును నిర్వహించుకొని ఇంకా ఎక్కువ మొత్తంలో రానున్న రోజులలో ఇంకా ఒక వంద మంది రెండు వందల మందితో మేము ముందుకు సాగి ఏదైతే ఈ ప్లాస్టిక్ నివారణకు మేము మహిళ అందరం కలిసి సానుకూలంగా ఈ బ్యాగులను తయారు చేస్తామని చెప్పి ఇక్కడ ఉన్న గజ్వేల్ నియో గజ్వేల్ నియోజకవర్గంలో ఉన్న జూట్ బ్యాగుల యజమాని ఏం పేరు కర్ణాల మంజుల గారు చెబుతున్నారు. కెమెరా పర్సన్ అంజితో రాజేష్, సిద్దిపేట, మన కర్తవ్యం టీవీ.